ఈరోజు జాతీయ రైతుల దినోత్సవం. ఈ దినోత్సవాన్ని ప్రభుత్వం నిర్వహించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గత 10 సంవత్సరాల నుంచి జాతీయ రైతు దినోత్సవాన్ని నిర్వహించట్లేదు. రైతు పక్షపాతినని రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మాటల్లో చెప్తుంది తప్పితే చేసింది ఏమీ లేదు. జాతీయ దినోత్సవాన్ని అధికారికంగా జరపాల్సిన అవసరం ఉంది. భారతదేశం వ్యాప్తంగా 90% జనాభా వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్న ప్రాంతం ఇదంతా కూడా. భారతదేశానికి వెన్నుముక వ్యవసాయం. అలాంటి వ్యవసాయం చేస్తున్న రైతులను గౌరవించకుండా అధికారికంగా చేయాల్సిన కార్యక్రమాలు అధికారికంగా నిర్వహిస్తలేదు ప్రభుత్వం. రైతు పక్షపాతి అయినట్లయితే రైతు పక్షాన పనిచేయాలి. రైతు దినోత్సవాన్ని చేసి రైతులను గౌరవించాల్సిన అవసరం ఉన్నది. అది చేయకుండా మేము రైతుల పక్షపాతం అని ప్రభుత్వాలు చెప్పుకోవడం కాదు, రైతుల పక్షాన పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగానే చేయాలి. యావత్తు భారతదేశ ప్రజలందరికీ, రైతులందరికీ జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ Global Agri Innovative Research Farm వ్యవస్థాపక అధ్యక్షులు రాఘవేందర్ యాదవ్.